హలో అండి, అందరికీ నమస్కారం. నేను రంగా ఫ్రమ్ నిహారిక జ్యువెలరీస్. ఈరోజు మీ ముందుకి గోల్డ్ ఐటమ్ తీసుకొచ్చాను. అది కూడా just one and half to two grams లోపు చిన్న హ్యాంగింగ్స్ అన్నమాట. చూద్దాం రండి. చూస్తున్నారు కదా, వన్ బై వన్ డిజైన్స్. ఇవన్నీ కూడా మీకు one and half, one point six, one point seven, two grams లోపు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ లో సింపుల్ అండ్ నీట్ డిజైన్స్ తో ఉంటాయి. అవి కూడా light weight, just one and half grams నుంచి టూ గ్రామ్స్ లోపు, మోస్ట్లీ టూ పాయింట్ వన్ ఉంటాయి. మీరు చూస్తున్నాయి కాదు, ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven double nine two zero four zero four zero ఫోర్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఇవే కాకుండా మంచి డిజైన్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. మనకు కావాలంటే ఆర్డర్ మీద కూడా చేయించిస్తాము. Thank you for watching Niharika Jewelleries, Jangareddygudem. పేజీని లైక్ చేయండి, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.